నమస్తే, welcome to Rhythm Telugu. నేను ప్రియా శర్మ. బడుగు బలహీన వర్గాల విషయంలో కాంగ్రెస్ పార్టీ అసలు రంగు బయటపడిపోయింది. సాక్షాత్తు దేశ అధ్యక్షురాలైన ద్రౌపది ముర్ముని ఉద్దేశించి కాంగ్రెస్ పూర్వ అధ్యక్షురాలు sonia gandhi చాలా నీచమైన వ్యాఖ్యలు చేశారు. ఇక దేశ అధ్యక్షులను అవమానించడం అంటే ఈ దేశాన్ని అవమానించడమే అన్న లాజిక్ ను కూడా వాళ్ళు పట్టించుకోలేదు. గతంలో కూడా sonia gandhi, రాహుల్ గాంధీ ఈ దేశాన్ని, ఇక్కడ వ్యవస్థలను అవమానిస్తూనే వచ్చారు. విదేశాల నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన sonia gandhi మనసులో భారతీయుల పట్ల చిన్న చూపు ఇంకా పోలేదు అన్నమాట బలంగా వినిపిస్తోంది. పార్లమెంటు సమావేశాల సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చక్కటి ప్రసంగం చేశారు. దేశ ప్రజల్ని ఉద్దేశించి పార్లమెంటు వేదికగా ప్రభుత్వం తరపున మాట్లాడడం ఆనవాయితీ. ఇందులో భాగంగానే ప్రభుత్వ విధానాలను రాష్ట్రపతి ప్రజలకు వివరించడం జరుగుతోంది. దీనిని సాధారణంగా ప్రభుత్వం తరపు నాయకులు స్వాగతిస్తూ ఉంటారు. ప్రతిపక్షాలు మాత్రం అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉంటాయి. కానీ ఈసారి రాష్ట్రపతి ప్రసంగం సందర్భంగా కాంగ్రెస్ నాయకురాలు sonia gandhi చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఈ దేశానికి అధ్యక్షురాలైన ద్రౌపది ముర్ముని పూర్ లేడీ అని sonia gandhi సంబోధించారు. పార్లమెంటులో ఆమె ఎక్కువసేపు ప్రసంగించలేకపోయారు అని హేళన చేశారు. పూర్ థింగ్ అంటూ కామెంట్లు విసిరారు. ద్రౌపది ముర్ము గురించి చాలా హీనంగా మాట్లాడి ఆమె వెళ్లిపోయారు. ఈ విషయం మీద దేశవ్యాప్తంగా చర్చ రేకెత్తింది. అయినప్పటికీ తప్పు తెలుసుకొని సారీ చెప్పేందుకు కూడా sonia gandhi ముందుకు రాలేదు. దీని మీద బడుగు బలహీన వర్గాల నుంచి తీవ్ర నిరసన వ్యక్తమవుతోంది. గిరిజన మహిళను రాష్ట్రపతిగా చూసేందుకు sonia gandhi ఇష్టపడడం లేదన్నమాట బలంగా వినిపిస్తోంది. అందుచేతనే ఆమె పట్ల ఈ మాదిరిగా నిరసన చూపిస్తున్నారు అని అంటున్నారు. ఇక గతంలో కూడా పార్లమెంటరీ కార్యకలాపాల్లో భాగంగా ద్రౌపది ముర్ముని అదే విధంగా సోనియా టీం అవమానించారని అంటున్నారు. దీని మీద ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. దీని మీద రాష్ట్రపతి భవన్ ఒక ప్రకటన జారీ చేసింది. రాష్ట్రపతిని ఉద్దేశించి కాంగ్రెస్ నాయకురాలు sonia gandhi చేసిన వ్యాఖ్యలు దురదృష్టకరం అని అభిప్రాయపడింది. పార్లమెంటు ప్రసంగంలో రాష్ట్రపతి ముర్ము ఎక్కడా అలసిపోలేదని స్పష్టం చేశారు. ప్రసంగం సజావుగా పూర్తి చేసి వెనక్కి వచ్చారని వారు వివరించారు. అయినప్పటికీ ఇటువంటి వ్యాఖ్యలు చేయడం తగని పని అని రాష్ట్రపతి వర్గాలు అభిప్రాయపడ్డాయి. ఇక ఈ విషయం మీద పార్లమెంటులో పోరాడాలి అని బీజేపీ నిర్ణయానికి వచ్చింది. రాజ్యసభలో సభా హక్కుల తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టారు. సభా హక్కుల ఉల్లంఘనకు పాల్పడ్డారు అంటూ బీజేపీ ఎంపీలు నోటీసులు అందించారు. పార్లమెంటు ఉభయ సభల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేసిన ప్రసంగాన్ని ప్రస్తావిస్తూ sonia gandhi అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారని నోటీసుల్లో పేర్కొన్నారు. ఎంపీ sonia gandhi వ్యాఖ్యలు రాష్ట్రపతి హోదాకు, ప్రతిష్టకు భంగం కలిగించేలా ఉన్నాయని, ఈ అంశానికి ఉన్న తీవ్రతను పరిగణలోకి తీసుకొని ఆమెపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని బీజేపీ ఎంపీలు రాజ్యసభ చైర్మన్ ను కోరారు. ఇక బలహీన వర్గాల గురించి గొప్పలు చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎస్సీలను, ఓట్ బ్యాంక్ గానే చూసింది తప్పితే ఆయా వర్గాలకు ఎప్పుడూ పదవులే ఇవ్వలేదు. బీజేపీ హయాంలో మొదటిసారి రామ్నాథ్ కోవింద్ అనే ఎస్సీ నాయకుణ్ణి, రెండోసారి ద్రౌపది ముర్ము అనే గిరిజన మహిళను రాష్ట్రపతిని చేయడం జరిగింది. దీన్ని హర్షించడం మానేసి ద్రౌపది ముర్ము వంటి పోరాట పటిమగల నాయకురాల్ని అవమానించడం కాంగ్రెస్ కే చెల్లింది. చూసారుగా ఈ రోజు స్పెషల్ రిపోర్ట్. మరిన్ని స్పెషల్ రిపోర్ట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మన Ritam Telugu ఛానల్. నమస్తే.